అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా చేసుకుంటేనే టమాటా వేసుకున్న వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఈరోజు మా అత్తయ్య వాళ్ళని ఈ కర్రీ పప్పు చేసేయమని చెప్పారు. చాలామంది చాలామంది ఏంటంటే అందరికీ పేర్లు ఏమన్నా ఉంటే అది ఇదని బ్యాడ్గా మాట్లాడతారు. అసలును నీకు ఈడోలు అవసరమా, నీకు నీ ముఖానికి అది ఇది అని అంటున్నారు. అవన్నీ పట్టించుకోకూడదు మనం. మనం ముందుకు వెళ్ళాలంటే మనం ఎలాగో ఖాళీగానే ఉంటాం కాదండి. ఇంట్లో మన పని మన పని మనం చేసుకుంటే తప్పేంటి అసలును. అందరూ కొంతమంది చాలామంది అయితే మంచిగానే ఉంటారు. కొంతమంది వారసులేని వాళ్ళు ఉంటారు కదా పల్లెటూరులోని, వాళ్ళకి ఏంటంటే ఇంకా పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు అది ఇది అని ఇంకా చూసిన అలా అనుకుంటూ ఉంటారు వాళ్ళు. నేనైతే పప్పు పప్పు చేస్తున్నాను కదండి. పచ్చిమిరకాయలు ఒక ఐదారు పచ్చిమిరకాయలు తీసుకున్నా, నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకున్నాను. నేను ఒక అరగంట నానబెట్టుకున్నాను పెసరపప్పుని. ఈ ఈ పప్పు మా అత్తయ్య గారికి చాలా ఇష్టం ఈ పప్పు అయితేని. నేను ఒక మాట చేస్తే చైలా ఒక మాట పప్పు చెయ్యి అది ఇది అని అంటారు. నేను చేస్తాను. మా ఇంట్లో ఫ్యామిలీకి అందరికీ చాలా ఇష్టము ఈ పప్పు అంటేని. ఆకుకూర శుభ్రంగా ఒక ఐదారు మాటలు శుభ్రంగా కడిగేసుకోవాలి మనం. కడిగే ఎందుకంటే దీంట్లో ఇసుక అది ఉంటుంది కదా, ఇసుక అది ఉండటంలో మళ్ళీ మనం తిన్నప్పుడు కూడా మనకి నోటికి తగులుతుంది. అలా ఇసుక కూడా కడుపులోకి వెళ్ళకూడదు కూడా, మంచిది కాదు మనకి. ఇందులోనే టమాటాలు కూడా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేస్తున్నాను నేను. చాలా సింపుల్ అండి పప్పు అయితే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టైం కోసం చాలా తక్కువ టైం పడుతుంది. చింతపండు బదులు నేను ఇవి చింతపండు బదులు టమాటాలు వేస్తున్నాను. పసుపు కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. మనకి ఖాళీ ఎప్పుడు ఉంటుందండి? జనం అంటే ఏదో ఖాళీగా ఉండి వీడియోలు తీసుకుంటున్నారు అని అనుకుంటారు, కానీ ఎక్కడ ఖాళీ ఉంటుంది మనకి? ఇంట్లో పొద్దున్నే లేచి వర్క్ అంతా చేసుకుని పిల్లలకి ఫ్యామిలీకి అందరికి మనం చేసుకుంటున్నా సరిపోతుంది మనకి వర్క్.